అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మన పాలకొండ నుండి రాజాం వెళ్లే దారిలో చిన్నయ్యపేట సెంటర్ రేగిడి మండలంలో నూతనంగా నిర్మించిన శ్రీ అఖిలాండేశ్వరి అమ్మవారి దేవాలయం గురించి తెలుసుకుందాం. ఎంతో అందంగా నిర్మించబడిన ఈ ఆలయం భక్తులకు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది. ఓడ ఆకారంలో నిర్మితమైన ఈ ఆలయం ప్రాచీన సంప్రదాయం మరియు ఆధునిక శిల్పకళా నైపుణ్యానికి నిదర్శనం. ఆధ్యాత్మికతకు మరో ఆభరణంగా మారిన ఈ దేవాలయం భక్తుల కోసం శాంతియుతమైన వాతావరణాన్ని అందిస్తుంది. ఇదే దేవాలయంలో మనం శ్రీ ఓంకారేశ్వరుడు, నందీశ్వరుడు, శ్రీ భువనేశ్వరి మాత, శ్రీ విఘ్నేశ్వరుడు మరియు సుబ్రహ్మణ్య స్వాములను దర్శించుకోవచ్చు. అంతేకాకుండా దేవాలయ అంతర్భాగంలో జగన్మాత అయిన అమ్మవారి అన్ని అవతారాలను కూడా వీక్షించవచ్చు. మీరు కూడా ఈ దేవాలయాన్ని దర్శించి మనశ్శాంతిని పొందండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో షేర్ చేసి వాళ్ళకి కూడా ఈ